అందరికీ నమస్కారం మతం అనేది ఒక విశ్వాసం నమ్మకం ప్రతి మతానికి కొన్ని విశ్వాసాలు నమ్మకాలు ఆచారాలు అన్నీ ఉంటాయి దాని ప్రకారమే భక్తులు నడుస్తారు చర్చికి వెళ్తే చర్చి ఆచారాల ప్రకారమే మనం నడుస్తాం ప్రేయర్ మధ్యలో జోక్యం చేసుకోవటం కానీ లేక విరుద్ధంగా సౌండ్స్ చేయటం కానీ చేయం అలాగే మసీద్కి వెళ్ళినప్పుడు నమాజ్ పఠిస్తున్నప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతాం బైకులు కూడా ఆపేస్తాం అది గౌరవించడం ఒక మతాన్ని ఒక మతం గౌరవించడం అలాగే హిందూ ధర్మంలో ధర్మశాస్త్రాల ప్రకారం దేవాలయాలు నడుస్తాయి దాని ప్రకారమే ఆగమశాస్త్రాల ప్రకారం విగ్రహ ప్రదర్శనలు చేసిన క్రతువులు చేసినా ఒక పద్ధతిగా నడుస్తాయి వేల సంవత్సరాల ఆచారాలు అవి భారతదేశంలో అత్యంత పురాతనమైన ప్రసిద్ధి చెందిన దేవాలయం తిరుపతి వెంకటేశ్వర దేవాలయం ఎవరైనా ఇతర మనస్ మతస్థులు సందర్శించవచ్చు వెళ్ళకూడదని ఏమీ లేదు ఎవరైనా వెళ్ళవచ్చు కానీ వెళ్ళేటప్పుడు పరమతస్థులు డెకలెషన్ ఇవ్వటం నేను పలానా మతానికి చెందినవాడిని అయినా కూడా నమ్మకంగా వెంకటేశ్వరుని దర్శించుకోవడానికి వచ్చామని డిక్లరేషన్ ఇస్తారు మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి గారు ఇవాళ హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడుతున్నారు ఇది భారతదేశం అని ప్రశ్నిస్తూ ఉన్నారు గుడికి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఇవ్వాలని ప్రశ్నిస్తూ ఉన్నారు నువ్వు క్రైస్తవం తీసుకున్నావు అందరికీ తెలుసు హిందూ ధర్మం ప్రకారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరిగితే నీ భార్యను తీసుకెళ్ళావా భార్యాభర్త వెళ్ళటం రివాజు తరతరాలుగా వస్తున్న ఆచారం అది కృష్ణదేవరాయల దగ్గర నుంచి కూడా భార్య సమేతంగా వెళ్ళి క్రతువులు చేసేవాడు ఇవాళ నువ్వు పరమతస్తుడు పోయి ఉండి డిక్లరేషన్ ఇవ్వలా అదేమంటే నేను ముఖ్యమంత్రి నా ఇష్టారాజ్యం అన్నావు గుడిని అపత్రం చేసావు హిందూ ధర్మాలను మంట గడుపుతూ అవినీతికి కేంద్ర బిందువుగా మార్చావు నీ అవినీతి కేసుల నుంచి బయటపడటం కోసం ఎవరెవరినో తెచ్చి ప్రభావితం చేయగిన వాళ్ళంతా బోర్డులో టీటీడీ మెంబర్లుగా చేసుకున్నావు ఢిల్లీ బాంబే లాంటి కేంద్ర బిందువుగా ఉన్న సంస్థలను ప్రభావితం చేయడం కోసం బోర్డును వాడుకున్నావు నీ బాబాయ్ హత్య కేసు గురించి బయటపడాలని నీ ఈడీ కేసు నుంచి బయటపడటం కోసం తిరుపతిని ఒక వేదికగా వాడుకున్నావు న్యాయమూర్తులు ప్రభావితం చేయడం కోసం ప్రయత్నం చేశావు వివిధ సంస్థలను ప్రభావితం చేయడం కోసం దైవ దర్శనాన్ని ఒక కేంద్రంగా వాడుకున్నావు నీకు నమ్మకం లేదు ఇవాళ చెప్పావు నువ్వు వెంకటేశ్వర మీద నమ్మకం లేదు ఇవాళ ఎందుకు ప్రయత్నం చేశావు ఒక లడ్డు విషయమే కాదు అనేక తప్పులు జరిగినాయి వెంకటేశ్వర ఆస్తులు కబ్జా చేశారు మఠవాస్తులు కబ్జా చేశారు నిధులను కైంకర్యం చేశారు అక్కడ ప్రమాణాలన్నీ మంట కలిపేశారు హిందూ ధర్మాన్ని నాశనం చేశారు ప్రతి నిధులు హిందూ ధర్మాన్ని కాపాడడం వచ్చింది ప్రతి నిధిని కబ్జా చేశారు ఈ రోజున మళ్ళా తిరుపతి వెళ్తానని బయలుదేరా వాళ్ళు అడిగింది ఒకటే నువ్వు వెళ్ళు దర్శనం చేసుకో కానీ డెక్లరేషన్ నువ్వు చెప్పావు నేను ఇంట్లో కూర్చొని బైబిల్ చదువు చదువుకోవద్దని ఎవరన్నారు బయటే చదువు నాలుగు గోడల మధ్య చదువుతానంటావేంటి భగవద్గీత ఎక్కడైనా చదవచ్చు ఖురాన్ ఎక్కడైనా చదవచ్చు నువ్వు నాలుగు గోడల మధ్య ఎందుకు చదువుతున్నావు అంటే ప్రజలను మోసం చేయటమా నీళ్ళు ఒక చర్చిగా నిర్మించావు లోటస్ పాండ్లో బెంగళూరు ప్యాలెస్లో ఒక చర్చి పెట్టుకున్నావు పెట్టుకో ఎవరొద్దు అంటారు రాజ్యాంగం హక్కు కల్పించింది ఏ మతాన్నైనా స్వీకరించే హక్కు కల్పించింది కానీ ప్రతి మతాన్ని గౌరవించాలని ఆ ధర్మాన్ని కాపాడాలని పూర్తిగా రాజ్యాంగం హక్కు కల్పించింది ప్రతి మతాన్ని హక్కు కల్పించింది నేను వెళ్తాను అల్లరి చేస్తాను ధర్నాలు చేస్తాను మళ్ళా గొడల్లో పూజలు అంటే ఏం చేసావు ఐదేళ్ళు రామతీర్థంలో రాముడి తల నరికేస్తే ప్రతిపక్షాలు వెళ్ళకూడతావు రానివ్వకుండా అడ్డుకున్నావు కేసులు పెట్టావు ఎవరైతే రైతులు భూములు కోల్పోయిన రైతులు రాజధాని రైతులు అమ్మవారి దర్శనాన్ని కట్టుకున్నావు లాఠీ చార్జీలు చేయించావు నీ జాగితారా నీ ఎస్టేటా రాజ్యం అంటే నీ ఇష్టారాజ్యంగా పరిపాలన చేసి హక్కులను అరించి ఇవాళ నీతి వాక్యాలు చెబుతావు ఒకటే ప్రశ్నిస్తున్నావు ప్రతి మతాన్ని గౌరవిస్తాం వారి ఆచారాన్ని గౌరవిస్తాం నేను హిందువునైనా చర్చికి వెళ్తాం మసీద్ మసీద్కి వెళ్తాం వాళ్ళ ఆచార ప్రకారమే వ్యవహరిస్తాం వారు ఏ సమయంలో రావాలంటారు ఆ సమయంలో వెళ్తాం ఏ విధంగా ప్రవర్తించాలో ఆ విధంగా ప్రవర్తిస్తాం నీకు ఆ ప్రవర్తన నియమాలు లేదు ఇవాళ ధర్మ పన్నాలు చెబుతున్నావు ఆఖరికి రాజమహేంద్రబరంలో డ్రైవ్లో గోదావరి హారతి నాపేవు డబ్బులు లేవంటూ ఎంత నీచుడు నువ్వు మళ్ళీ అందరం అల్లరి చేస్తే కానీ ఇది మొదలగాల గోదావరి తీరంలో జరిగే బ్రహ్మాండమైన దానికి నీరు గార్చావు బట్టలు ఇవ్వల హారతి కర్పూరం ఇవ్వల గోదావరి హారతికి డబ్బులు లేవంటావు నువ్వు ఒక హిందువులకే కాదు నువ్వు అన్ని మతాలకు వ్యతిరేకమే చర్చిలకు డబ్బులు ఇచ్చావా మోస్లింకి డబ్బు ఇచ్చావా మాటలు కోటలు దాటిని చేతల గడప దాటలా అన్ని మతాలకి నామాలు పెట్టేశాడు తనకు స్వార్థం తన దోపిడి మతం ముసుగులో దోపిడి మతం ఓట్ల కోసం మతం ఓట్లు వేయించుకోవటం చర్చి ఓట్లు వేయించుకోవడం మసీదు అయ్యా నువ్వు క్రైస్తవుడు అయితే విశాఖపట్నంలో పూజలు ఎలా చేయించావు